jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఉగాది సందర్భంగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ప్రత్యేకంగా ఏ పూజ చేయాలి అంటే ఎవరి ఇష్ట దైవానికి వాళ్ళు పూజ చేసుకోవచ్చు. రామనామాన్ని స్మరించండి, రామనామంతో ఈ సంవత్సరాన్ని ప్రారంభించండి. ఈ సంవత్సరం మొత్తము కూడా శుభం జరుగుతుంది. అలాగే విష్ణు సహస్రనామాన్ని పఠించండి లేదా వినండి. దానిలో ఉన్నటువంటి మహాత్యం వలన కొన్ని మనకి రా ఉన్నటువంటి గ్రహదోషాలు పోతాయి, తొలగిపోతాయి. కాబట్టి దాన్ని అందరూ కూడా ఈ విష్ణు సహస్రనామాన్ని, ఈ రామనామాన్ని స్మరించుకుంటూ ఈ సంవత్సరాన్ని ప్రారంభించండి, శుభాన్ని పొందండి. ఈ కొత్త సంవత్సరం శుభారంభము మీరు ఏ దేవతని లేదా ఇష్టదైవాన్ని ఆరాధించి ప్రార్థించండి. రామనామంతో కొత్త సంవత్సరాన్ని ప్రారంభించండి, చక్కగా శుభం కలుగుతుంది. అలాగే ఉగాది రాకముందే పది రోజుల క్రితం నుంచే ఈ సోషల్ మీడియా నుంచి రకరకాలైనటువంటి వీడియోస్తో భయపెట్టేస్తున్నారు. ఏంటంటే ఈ నాలుగు రాసుల వారికి అఖండ రాజయోగం పడుతుంది, మిగిలిన రాసుల వారికి అష్టదరిద్రాలు పడతాయి, దరిద్రం అయిపోతారు, అష్ట కష్టాలు వాళ్ళకి తప్పవు, జీవితంలో పెద్ద ఎదురు దెబ్బలు తగులుతాయి అని ఈ విధంగా భయపెట్టేస్తున్నారు. ఈ ఉగాది నుంచి శాంతులు ఏమైనా జరిపించాలా, లేకపోతే మా రాసుల వారికి ఏం బాగోలేదని విన్నాము, ఈ సంవత్సరం అంతా కష్టాలు తప్పవేమో, ఏ పరిహారం చేస్తే మాకు బాగుంటుంది అని చాలామంది భయపడుతున్నారు, కొందరు అడుగుతున్నారు. ఉగాది వరకు కాకుండా ముందుగానే రాశి ఫలాలు తెలిసిపోతాయి. జనవరి నుంచి క్యాలెండర్లో వచ్చేస్తాయి కదా, వాటిలో రాశి ఫలాలు ఉంటాయి. అవి చూసి కొందరు భయపడిపోవడం, ఈ మాధ్యమాల్లో వీడియోలను చూసి, భయంకరమైన వీడియోలను చూసి భయపడిపోతూ ఉంటారు. కానీ ముందు నుంచే జనవరి నుంచే ఈ రాశి ఫలాలు తెలుస్తాయి కదా, కానీ ఆ తెలియడం వేరండి. ఉగాది రోజున పంచాంగ శ్రవణం తప్పకుండా చేయడము, తప్పకుండా వినాలి. అక్కడ పంచాంగ శ్రవణం చేసినటువంటి వక్త ఒక ఉపాసన చేసినటువంటి భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వ్యక్తి, పండితుడు. కాబట్టి ఆయన వాక్కు నుంచి వచ్చినటువంటి ఆ వాక్కులు మనకి మంచి ఉపశమనాన్ని, మంచి మంగళకరాన్ని మనకి ఇస్తాయి. కాబట్టి పంచాంగ శ్రవణాన్ని ఆ రోజు ఉగాది రోజు తప్పనిసరిగా వింటే దాని ఫలితము మనకి వస్తుంది. ఆ విధంగా పంచాంగ శ్రవణాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ వినాలి. అయితే ఇప్పుడు ఈ పన్నెండు రాసుల వారు ఎలా ఉంది, ఆ రాసులకి ఏ ఏ రాసులకి ఎట్లాంటి పొజిషన్ ఉంది, ఏ విధంగా ఉన్నారు, ఈ చాలామంది భయపడుతున్నారు కదా, వీటిని ఒకసారి చూడండి, వినండి, శ్రద్ధగా విని ఈ విధంగా భయపడకుండా ఉండండి. ఒకటి, మేషరాశి వారు. మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు.
ఆదాయం తక్కువ, వ్యయం ఎక్కువ, ఖర్చులు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా దుబారా ఖర్చులు లేకుండా ఈ సినిమాలని, షికార్లని, లేకపోతే హోటల్స్ అని, రెస్టారెంట్లని ఇట్లాంటివి ఎక్స్ట్రా ఖర్చులు లేకుండా హంగా హంగు హంగామా చేయకుండా ఉంటే వీళ్ళకి ఈ సంవత్సరాంతం కూడా ఏ ఏ ఇబ్బంది లేకుండా హ్యాపీగా జరిగిపోద్దండి. అలాగే వీళ్ళకి రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. అవమానం మూడు అయితే రాజ్యపూజ్యం నాలుగు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఈ సంవత్సరం మొత్తము కూడా ఆ పరంధాముణ్ణి, ఆ దేవదేవుణ్ణి వేడుకోండి, ఉత్తమంగా ధర్మంతో ముడిపడి జీవించండి. ఈ సంవత్సరాంతము కూడా మీకు హాయిగా చక్కగా ఉంటుంది. అలాగే రెండోది వృష వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయము ఎనిమిది. ఆదాయం రెండే ఉంది, వ్యయం మాత్రం ఎనిమిది ఉంది. కాబట్టి వీళ్ళు కూడా జాగ్రత్తగా ఈ సంవత్సరం మొత్తం కూడా కొన్ని ఖర్చులను తగ్గించుకొని, వ్యర్థమైనటువంటి ఖర్చులు తగ్గించుకొని, అవసరమైనటువంటి ఖర్చులు పెట్టుకొని జాగ్రత్తగా అలాగే వెళ్ళిపోండి. హాయిగా మీకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే రాజపూజ్యము ఏడు, అవమానం మూడు. రాజపూజ్యం బాగుంది, మెచ్చుకునే వాళ్ళు ఏడుగురు ఉన్నారు, అవమానించే వాళ్ళు ముగ్గురు ఉన్నారు. కాబట్టి మీరు మంచి గుణంతో ఉంటారు ఈ సంవత్సరాంతము కూడా. అలాగే ఆ భగవంతుడిని కూడా మీ ఇష్టదైవాన్ని వేడుకోండి, మనసావాచ కర్మన ప్రార్థించండి. ప్రార్థిస్తే హాయిగా ఉంటుందండి ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు. అలాగే మూడవది మిథున రాశి వారు. ఆదాయం ఐదు, వ్యయం ఐదు సమానంగా ఉన్నాయి. మీకు వచ్చేది పోయేది రెండు సమానంగా ఉన్నాయి. మీరు ఏ ఈ సంవత్సరం మొత్తం కూడా హాయిగా అలాగా సావధానంగా జీవితాన్ని గడిపేస్తారు, ప్రశాంతంగా ఉంటారు. అలాగే మీకు రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. అవమానం ఎక్కువ ఉన్నాయి, రాజపూజ్యం మూడు ఉన్నాయి. మీరు ఆ రామనామాన్ని స్మరించుకోండి, ఆ విష్ణు సహస్రనామాన్ని పఠించండి, వినండి. అందులో ఉన్నటువంటి భావాన్ని మీరు తెలుసుకొని ఆ ఎల్లవేళలా కూడా ఆ స్వామి స్వామిని స్మరించుకోండి, మీకు శుభం జరుగుతుంది. నాలుగు కర్కాటక రాశివారు. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. ఆదాయం బాగా మిగిలి బడ్జెట్ ఉంది మీకు, వ్యయము రెండు ఉంది. కాబట్టి ఆదాయం ఎక్కువగా మీకు మిగులుతుంది. కనుక మీరు దుబారా ఖర్చులు చేయకుండా, అలాగే వ్యర్థమైనటువంటి ఖర్చులు చేసేసి, వ్యర్థంగా ఎవరికైనా దాన ధర్మాలు చేసేసి, క్షేత్రమెరిగి విత్తనము, పాత్ర మెరిగి దానము. అంటే దానం చేసేటప్పుడు ఆయన దానికి సమర్థుడా కాదా అనేదాన్ని ఆ చూసి ఆలోచించి ధన దానం చేయాలి. ఈ విధంగా చేయండి, మీకు ఈ సంవత్సరాంతము కూడా చక్కగా ఉంది. రాజ్యపూజ్యం మీకు ఆరు, అవమానం ఆరు, అవి కూడా సమానంగా ఉన్నాయి కనుక సంతోషంగా మీరు ఉంటారు. ఇక ఐదవది సింహరాశి. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు.
వ్యయం మాత్రం బాగా ఎక్కువ ఉంది. మీరు కూడా దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులకి పోకుండా, ఆడంబరాలకి పోకుండా, హంగు హార్బాటాలకి పోకుండా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా వెళ్ళండి. ఈ సంవత్సరం మీకు బాగానే ఉంటుంది. రాజపూజ్యం రెండు, అవమానం రెండు, ఇవి సమానంగా ఉన్నాయి. కాబట్టి మీ ఇష్టదైవాన్ని, ఆ దేవదేవుడిని వేడుకోండి, రామనామ మంత్రాన్ని స్మరించుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఆరు కన్యారాశి. కన్యారాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు సమానంగా ఉన్నాయి. మీరు కూడా చక్కగా ఈ సంవత్సరాంతము కూడా హాయిగా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. అలాగే రాజపూజ్యం ఐదు, అవమానం రెండు ఉన్నాయి. రాజపూజ్యం బాగానే ఉంది. కాబట్టి మీ ఇష్టదైవాన్ని మీరు స్మరించుకొని ఆ నారాయణ నారాయణుని ఎప్పుడు కూడా స్మరించుకోండి, రామనామాన్ని స్మరించుకోండి, సంతోషంగా ఉంటుంది ఈ సంవత్సరాంతము కూడా. ఏడు తులారాశి. ఆదాయం రెండు, వ్యయము ఎనిమిది. వీళ్ళకి ఆదాయం తక్కువ, వ్యయం ఎక్కువ. కాబట్టి దుబారా ఖర్చులకు వెళ్ళిపోకుండా, హంగు హంగామాలు చేయకుండా, పార్టీలు పబ్బులు అనేవి లేకుండా చక్కగా వెళ్ళండి. బ్యాలెన్స్డ్గా వెళ్తే ఈ సంవత్సరం మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా రావు. ఆ భగవంతుని దయ వలన మీరు తప్పకుండా హాయిగా ప్రశాంతంగా ఉంటారు. మీ వీళ్ళకి రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. కాబట్టి ఎప్పుడూ కూడా రామనామాన్ని స్మరించుకోండి. రాజపూజ్యం ఒకటే ఉంది, అవమానం ఐదు ఉన్నాయి. కనుక మీకు ఆ భగవంతుని అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. ఎనిమిది వృశ్చిక రాశి వారు. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. వీళ్ళకి ఆదాయము ఎనిమిది, వ్యయం పద్నాలుగు ఉంది, వ్యయం ఎక్కువ ఉంది. కాబట్టి మీరు కూడా బ్యాలెన్స్డ్గా వెళ్ళి వంద రూపాయలు ఖర్చు పెట్టిన దగ్గర యాభై రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు ఖర్చు పెట్టేలాగా ఉండండి. దుబారాకు పోకండి, జాగ్రత్తగా వెళ్ళండి, బ్యాలెన్స్డ్గా వెళ్ళండి. హాయిగా మీరు ఈ సంవత్సరాంతము కూడా సంతోషంగా ఉంటుంది. వీళ్ళకి రాజపూజ్యం నాలుగు, అవమానము ఐదు. కాబట్టి మీ యొక్క దే దేవుణ్ణి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి. మీకు ఈ సంవత్సరాంతము కూడా హాయిగా చక్కగా ఉంటుంది. తొమ్మిది ధనుసు రాశి వారు. ధనురాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజయోగం ఏడు, అవమానం ఐదు. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, ఆదాయం ఎక్కువ ఉంది. కాబట్టి మీరు కూడా ఎటువంటి హంగు ఆర్భాటాలకు పోకుండా ఆదాయాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. అవసరమైనటువంటి వాళ్ళకి దాన ధర్మాలు చేయొచ్చు, పర్వాలేదు. అవసరమైనటువంటి వాళ్ళకి పూజా కార్యక్రమాలు చేసుకోండి, మీ యొక్క ఇష్టదైవాన్ని స్మరించుకోండి. మీరు హాయిగా సంతోషంగా ఈ సంవత్సరం మొత్తం కూడా ఉంటారు. ఎటువంటి భయపడవలసినటువంటి పని లేదు. మకర రాశి వారు ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు. వీళ్ళకి ఆదాయము వ్యయాలు సమానంగా ఉన్నాయి, చక్కగా ఉంది. ఈ సంవత్సరం కూడా చక్కగా మీకు సంతోషంగా జరుగుతుంది. రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి.
రాజపూజ్యం రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి వీళ్ళకి. కాబట్టి మీ యొక్క ఇష్టదైవాన్ని చక్కగా స్మరించుకోండి. ఈ సంవత్సరాంతము కూడా ఆ భగవంతుని అనుగ్రహం వలన చక్కగా మీ జీవితాన్ని సాగిస్తారు. మిగిలినది పదకొండు కుంభరాశి. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు. వీళ్ళకి ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా చాలా చక్కగా ఉంటుంది. హాయిగా జీవితాన్ని గడిపేస్తారు. రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. కాబట్టి ఆ విధంగా కూడా చక్కగా ఉంది. మీ ఇష్టదైవాన్ని మీరు ప్రార్థించుకోండి. ఆయన అనుగ్రహాన్ని తప్పనిసరిగా మీకు పొందుతారు. మీరు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. మిగిలినది మీనరాశి వారు. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. ఆదాయం ఎక్కువగా ఉంది, వ్యయము తక్కువగా ఉంది. కాబట్టి మీకు మిగులు బడ్జెట్లోనే ఉన్నారు. మీరు జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. ఖర్చు పెట్టుకొని ఆ అనవసరమైనటువంటి ఖర్చులకు పోకుండా ధర్మంతో ముడివేసుకొని జీవించండి. మీరు హాయిగా ఈ సంవత్సరాంతము కూడా చాలా చక్కగా జీవితాన్ని గడుపుతారండి. ఎటువంటి భయాందోళనలు కూడా, భీతి కూడా చెందక్కర్లేదు. అలాగే మీకు వీళ్ళకి ఈ మీనరాశి వారికి రాజయోగం రెండు, అవమానం నాలుగు. కాబట్టి ఈ క్రోధిన ఈ విధంగా ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరాంతం కూడా చక్కగా ఉంటుంది. ఆ దేవదేవుని ఆ రామనామాన్ని ఎప్పుడూ కూడా స్మరించుకుంటూ ఆయన అనుగ్రహాన్ని మీరు పొందండి. చక్కగా హాయిగా సంతోషంగా ఉంటారు. ఈ క్రోధినామ సంవత్సరము ఈ విధంగా శాంతులని, భూత ప్రేత పిశాచులని ఇట్లాగే ఎవరు కూడా ఏ భయపెట్టినా మీరు భయపడక్కర్లేదు. ఈ సంవత్సరం బా ఈ సంవత్సరం కొంచెం తగ్గుదల ఉండొచ్చు, వచ్చే సంవత్సరం ఎక్కువగా ఉండొచ్చు కదా. అలాగే ఈ సంవత్సరం ఆదాయం ఎక్కువగా ఉన్నవాళ్ళు దాన్ని పెట్టుకోండి, అంటి పెట్టుకోండి ఆ ఆదాయాన్ని. వచ్చే సంవత్సరం ఆదాయం తగ్గిందనుకోండి, దాన్ని అప్పుడు ఖర్చు పెట్టండి. ఈ విధంగా చేసుకోండి. కాబట్టి ఎవరు కూడా ఈ పన్నెండు రాసుల వరకు వారు కూడా ఒకరికి రాజయోగం ఉందని, ఒకరికి ఎక్కువగా అవమానం ఉందని, ఒకరికి దరిద్రం పట్టేస్తుందేమో ఇట్లాంటి భయాందోళనలు చెందొద్దు. చెందకుండా హాయిగా ప్రశాంతంగా జీవించండి. భగవద్గీతలో స్వామి ఒక విషయం చెప్పారు, ఏమైనా ఏదేమైనా సరే ఒక లిమిట్ ప్రకారము చేసుకుంటే, ధర్మంతో ముడిపడి జీవిస్తే వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. నిరంతరము నన్ను స్మరించుకుంటే వాళ్ళకి నా అనుగ్రహం లభిస్తుంది, తప్పనిసరిగా వాళ్ళు సంతోషంగా జీవిస్తారు అని చెప్తాడు. ఇంకా అనన్య చింతయంతో మాం ఏ జన పర్యుపాసతే నిత్యాభియుక్తానం అని చెప్తారు. మీకు ఎటువంటి కష్టము కానీ నష్టం కానీ ఉండదు. ఎప్పుడు నిరంతరము నన్ను స్మరించుకోండి, నేను ఎప్పుడూ కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తాను అని స్వామి చెప్తారు. ఈ విధంగా చేయండి. ఎవరు కూడా భయాందోళనలకు కానీ భీతి కానీ చెందొద్దు. ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. jai srimannarayana.